భారతదేశ చరిత్రలో ఇటువంటి కుంభకోణాన్ని ఎప్పుడూ చూసుండరు. నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో కాదు, దేశ చరిత్రలోనే ఒక్క ఏడాదిలో 5,280 కోట్ల రూపాయల నకిలీ మద్యాన్ని తయారు చేసి అమ్మి కుంభకోణానికి పాల్పడటం ఈరోజు సంచలనం సృష్టిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వ పెద్దల అండలతో 5,280 కోట్ల రూపాయలని ఒక్క ఏడాది కాలంలో నకిలీ మద్యం ద్వారా దోచేసి ప్రజల ప్రాణాలను గుల్ల చేసినటువంటి సంఘటన చూస్తే విస్తుపోయేటటువంటి నిజాలు బయటకు వస్తూ ఉన్నాయి. అన్నమయ్య జిల్లా తంబాలపల్లి నియోజకవర్గం మొలకల చెరువులో మొన్న పట్టుబడినటువంటి మద్యం వెనకాల ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి మద్యం మూలాలు బయటకు వచ్చినాయి అని చెప్పాలి. ఒక రోజుకి 20,000 బాటిల్స్ తయారు చేసి సప్లై చేసేటటువంటి సామర్థ్యం ఉన్నటువంటి అతిపెద్ద ప్లాంట్ నకిలీ మద్యం. అది కూడా రోజుకి 20,000 క్వార్టర్ బాటిల్, అంటే ఒక 180 ml అంటే క్వార్టర్ బాటిల్ అంటాం. రోజుకి 20,000 బాటిళ్ళు తయారు చేసి ఏదైతే బెల్ట్ షాపులకి మద్యం షాపులకి సప్లై చేస్తూ ఉన్నారు. నిన్న మొలకల చెరువులో పట్టుబడినటువంటి అతిపెద్ద ప్లాంట్ ఇది. దాంట్లో చూస్తే మీరు మొత్తం 20,000 బాటిల్స్ రోజుకు తయారు చేసి ఈ ఏడాది కాలం నుంచి అమ్ముతా ఉన్నారు. మొత్తం ప్రతి 3 బాటిల్కి ఒక నకిలీ బాటిల్ని రాష్ట్రంలో మద్యం దుకాణాలకి సప్లై చేస్తూ ఉన్నారు అనేది పోలీసుల విచారణలో బయటపడింది. మొత్తంగా ఈ ఏడాది కాలంలో 48 కోట్ల క్వార్టర్ బాటిల్, 48 కోట్ల క్వార్టర్ బాటిల్స్ సప్లై చేశారు. ఒక్కొక్క క్వార్టర్ బాటిల్ విలువ 110 రూపాయలు. అంటే 48 కోట్ల క్వార్టర్ బాటిల్స్ ఇంటూ 110 రూపాయలు అంటే 5,280 కోట్ల నకిలీ మద్యం. పైకి బాటిల్ చూస్తే ఆ బాటిల్ మీకు ఒరిజినల్ బాటిల్ లానే కనపడుద్ది, కానీ లోపల ఉన్న లిక్కర్ కల్తీ. మీకు 99 రూపాయల పేరుతో వీళ్ళు ఏదైతే చీప్ బ్రాండ్లు తీసుకొని వచ్చారో, Kerala malted whisky, Bengaluru malted whisky, Bengaluru malted brandy, అదేవిధంగా సుమో విస్కీ, అలానే షార్ట్ విస్కీ, ఈ విధంగా ఈ పేర్లతో 99 రూపీస్ బ్రాందీ, ఇలా ఈ బాటిళ్ళు పైన సేమ్ ఏదైతే ఆ లేబుల్స్ అట్లానే ఉంటాయి, మూతలు అలానే ఉంటాయి, కానీ లోపల తయారు చేసినటువంటి, అంటే వీళ్ళు తయారు చేసినటువంటి నకిలీ మద్యాన్ని దానిలో నింపి ఈ ప్లాంట్లో అక్కడ తయారు చేసి ఈ స్పిరిట్ని బయటకు వదులుతున్నటువంటి పరిస్థితి. అంటే ఒకరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో రాశారు, నరాలు నలిపి అదేంది కిడ్నీలు చిదిమి. సేమ్ ఈరోజు ఈ మద్యం తాగితే ఏదైతే 10 సంవత్సరాలు బతికేటటువంటి వాళ్ళు, రెగ్యులర్ మద్యం తాగే వాళ్ళు 10 సంవత్సరాలు బతికితే ఈ మద్యంతో సంవత్సరంలోనే చచ్చిపోతారు. అలాంటి నకిలీ మద్యాన్ని నారావారి నకిలీ బ్రాండ్లు ఇవి. నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరి 5,280 కోట్ల రూపాయల కుంభకోణం అంటే చంద్రబాబుకి, చంద్రబాబు కొడుక్కి, మంత్రులకి తెలియకుండా ఇక్కడ ఈ ప్లాంట్ నడిచిద్దా? ఈ ప్లాంట్ ఉన్నది భూమి మీదే, ఏం ఆకాశంలో లేదు, ఏదంటే వేరే విదేశాల్లో ఏం లేదు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ప్లాంట్ ఏడాదిగా నడుస్తూ ఉందని.